Welcome to Bhaavath Media news. Yadadri జిల్లాలోని చిల్లాపురం గ్రామ పరిధిలో వరికుప్పల అంజయ్య భూమి 245 సర్వే నెంబర్లో గల 5 ఎకరాల భూమిలో తంగల్లా సత్తయ్య తండ్రి రాములు అక్రమంగా పట్టా భూమిలో దౌర్జన్యంగా బాట పెట్టి కడీలు నాటారు. బాధితులు సంబంధిత అధికారులకు కంప్లైంట్ ఇచ్చి తగున న్యాయం కోసం చేయవలసిందిగా కోరటం జరిగింది. వారి గ్రామం వాయిలపల్లి మండలం సంస్థాన్ నారాయణపురం జిల్లా Yadadri Bhaavath media Munugode incharge Upparagoni Lingaswamy journalist.
Welcome to Bhaavath media. చెప్పండి, ఇక్కడ ఏం జరిగింది?
ఇక్కడ మాది పట్టభూమి సారు. పట్టభూమి అయితే ఇగో ఈడ అద్దరాయి ఉంది. ఈడ ఈ అద్దరాయి కాడికి వెళ్ళి నాకు కొలిచి మాకు ఇచ్చిర్రు.
ఇది అద్దెరాయి?
ఇది అద్దరాయి.
ఎన్ని ఎకరాలు సరికి ఇది?
5 ఎకరాలు.
ఇది పొరంబోకు ల్యాండా కొన్నదా?
పట్టభూమి కొన్నాం మేము. అయితే 5 ఎకరాలు కొన్నాక మేము ఈడికి నాటి కొలిచి ఇచ్చిండు మొన్ననే, 20 రోజులు అవుతుంది. అయినాక ఇన్ని రోజులు అయింది అక్కడ భూమి మాకు తక్కువ ఉంది తక్కువ ఉంది అంటే వాళ్ళ దాంట్లో వచ్చింది 10 గుంటల దాకా. అట్లయినా నా కొలిపించుకున్నాం, నాటించినాం. నాటినాక ఏం చేసిర్రు, ఇది నాదే అని కడీలు వేసుకుర్రు. కడీలు తీసేసినాం, దున్నుకున్నాం. దున్నినా కూడా మళ్ళీ డోజర్ బండి తెచ్చి దాన్ని నూకేసిర్రు, రోడ్ చేసుకుర్రు. రోడ్ చేసుకున్నాక మళ్ళీ చెట్లన్నీ తీసుకొచ్చి ఇగో ఇదంతా
ఇది ఎక్కడెక్కడ దున్నిచ్చారు చెప్పండి. ఇక్కడ కడీలు తీయండి. ఇక్కడ ఈ కడీలు ఇది మీ దాంట్లోకే ఉంటుందా?
ఈ కడీల కాడ నుంచి ఇదంతా ఇది మా దాంట్లోకే ఉంటుంది.
ఇది ఎక్కడ దాకా ఎక్కడ?
కడీలు మా దాంట్లోకే ఉంటాయి. ఇక ఈ తాటి చెట్లు కూడా మా దాంట్లోకే ఉన్నాయి. ఇంకా అవతలకే ఉంటుంది తాటి చెట్లు, అవతల కూడా ఉంటుంది. ఇదంతా దున్నిర్రు, దున్నాక కూడా రోడ్డు చేసిర్రు. రోడ్డు చేసినాక మళ్ళీ కడీలు నాటుకుర్రు, చెట్లన్నీ తీసేసుకుర్రు, ఆగం ఆగం చేస్తుర్రు. ఇక 200
సర్వే నెంబరు 245లో ఇట్లా వాళ్ళ పట్టా భూమిలో కడీలు నాటడం జరిగింది. అది ఆల్రెడీ ఇదివరకు స్టేషన్కి పోయారంట, కలెక్టర్ కంప్లైంట్ ఇచ్చారంట. కలెక్టర్ వెళ్ళాక మీ గ్రామ పంచాయతీలను పంపించారంట. వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేసుకొని పోయారు. మీరు పోలీస్ స్టేషన్ పోతే వాళ్ళు ఇంటలేరు, మాట్లాడితే అడ్డవులుగా మాట్లాడుతారని బాధితులు చెప్పడం జరిగింది. రండి, ఇక్కడ రండి, ఇక్కడ ఇక్కడ
ఇంకా ఈడంగా రాయి పోసుకున్నాం మేము. రాయి, ఆ రాయి అంతా నువ్వు కనలేసిర్రు.
ఇక్కడ ఈ గెట్టు మీదేగా.
ఇది మాదే, ఒక కడీల దాకా మాదే. అవతల ఆయన కుమ్మరాయన కొనుక్కుండు హైదరాబాద్ ఆయన.
245 సర్వే నెంబర్లో వాళ్ళ గెట్టురాయి కాకుండా ఇతనికి దౌర్జన్యంగా బాట పెట్టడం జరిగింది. దీని గురించి మరి నారాయణపురం పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారమ్మా, ఏమన్నారు?
పోయినాం, 2 సార్లు పోయినాం.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
నారాయణపురం స్టేషన్కి ఒకసారి పోయినాం. పోయినాక వాళ్ళు పంచాయతీ బాగా పెట్టుకుంటుర్రు. మేము నరుకుతాం చంపుతాం అందులోకి వస్తే అంటే భయానికి ఉరికొచ్చినాం.
ఎందుకు చంపుతా అంటారు? వాళ్ళ భూమి వాళ్ళదా పట్ట మీదా పట్ట?
ఇది మాదే భూమి, పట్ట మాదే, అంజయ్యదే ఇది.
రంజేది 245 సర్వే నెంబరా?
245 అంజయ్యనే కొనుక్కుండు. ఇది మాదే అని వాళ్ళు దౌర్జన్యంగా మేము నరుకుతాం ఇంట్లోకి వస్తే చంపుతాం అని ఇంకో రాళ్ళు నాటుకుర్రు, కడీలు మొత్తం నాటుకుర్రు, కడీలు నాటుకుర్రు.
ఇక్కడ కడీలు పెట్టండి. ఇక్కడ ఎంత దౌర్జన్యంగా పెట్టడం
ఇక వాళ్ళేమో నలుగురు ముగ్గురు కొడుకులు అయ్యారు.
సరే క్లియర్.
ఇదంతా ఈ చెట్లన్నీ మాకే ఉన్నాయి.
ఇట్లా చేసిన ఆయన పేరేం పేరమ్మా? ఇంటి పేరు?
సత్తయ్య, తంగల సత్తయ్య, తంగల సత్తయ్య బెదిరిస్తుండు, మాట మాటకు బెదిరిస్తుండు. చంపుతాం నరుకుతాం ఇళ్ళకి వస్తే అనుకుంటా బెదిరించుకుంటా నీకు ఇళ్ళకి వస్తాను అధికారం ఎక్కడ నీకు అంటుండు. ఇక్కడ కల్వేటు ఉండే, కల్వేటు పెద్ద కల్వేటు, నీళ్ళు అక్కడికి వెళ్ళి వస్తాయి, మీదికి వెళ్ళి వస్తాయి. అందుకెళ్ళి ఇవన్నీ గూడ కొడుతుండు.
ఇక్కడ వరే వరే తీయండి.
ఇవర్రే ఇక
అయితే మీ గెట్రాయి ఎక్కడ ఉందమ్మా? ఎక్కడ ఉందా
ఇక్కడ మంచిగా నాటిరు.
గెట్రాయి? ఇక్కడ ఉందా?
ఇది గెట్ రాయి, ఇది గెట్ రాయి. ఈ రాయికి వెళ్ళి అంత ఒరిగే ఇంటికి వెళ్ళి నీళ్ళు వస్తాయి. ఇంకొక కాలువేటు
గెట్రా 245 సర్వే నెంబర్లో గెట్రాయి ఇక్కడ ఉంటే వాళ్ళు వీళ్ళ 245 సర్వే నెంబర్ అంజయ్య పేరు మీద దాని మీద ఇట్లా కడిలు నాటి దౌర్జన్యంగా అడ్డం వస్తే ఏం చేస్తారో చూస్తా అన్నట్లు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తారు. మాకు కొట్టడానికి కొరుకొస్తారు. పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చినాం. అధికారులు కూడా మీరు ఏదైనా మాట్లాడుకోరని చెప్పారు. కానీ మీ చెప్పినట్లే వీళ్ళు కడిలు నాటి దౌర్జన్యంగా చేస్తారు. కాబట్టి మా గవర్నమెంట్ న్యాయం చేయాలని బాధితులు కోరుతున్నారు. కలెక్టర్ లెటర్ ఇస్తే కలెక్టర్ ఏం చేసినమ్మా?
కలెక్టర్ లెటర్ ఇస్తే ఆయనకు పంపించారు సారు.
ఇప్పుడు గ్రామ పంచాయతీ వాళ్ళు పంపించారు.
ఏంది గ్రామ పంచాయతీకి ఏమారనో ఏమో, ఆయనకు పంపిస్తే ఆయన వచ్చిండు, ఎంక్వైరీ చేసుకుండు, చూసిండు, చూసి అన్నీ తీసుకొని పోయిండు.
ఇప్పుడు ఎంక్వైరీ చేసుకొని పోయిండా?
ఇప్పుడు మరి ఏం చేస్తారో సారు, ఏం కాదనో, ఈ న్యాయం అయితే చెయ్యాలి.
ఇక్కడ అన్యాయంగా 245 సర్వే నెంబరు అంజయ్య పేరు మీద ఉన్న భూమిలోకి వెళ్ళి బాట పెట్టడం జరిగింది. అది ఏ లెక్క ప్రకారం పెట్టిరు, నా దాంట్లో దౌర్జన్యంగా పెట్టిరని ఇక్కడ చిలక వాళ్ళు బాధపడుతున్నారు. దీని గురించి నారాయణపురం పోలీస్ స్టేషన్లో కేసు పెడతామని చెప్తున్నారు. ఓకే అమ్మా, ఉన్నట్టు మాట్లాడదాం, బంద్ చేద్దాం. ఎంత సర్వే నెంబర్? ఎంత?
245.
245 సర్వే నెంబర్లో వాళ్ళ అద్దురాలు కూడా చూశారు, క్లియర్గా ఉన్నాయి. వీళ్ళ దాంట్లోనే వీళ్ళ పట్ట భూముల కడిలు నాటిరని చెప్పేసి బాధితులు చెప్తున్నారు.
అవును సారు, మా భూమిలో నా కడీలు నాటుకుర్రు సారు, మమ్మల్ని నరుకుతాం కొడతాం అని ఉరుకొచ్చుడు నాటుకుర్రు.
దూరాలు నాటిర్రు. కానీ అవి వస్తే చంపేస్తా అంటుండ్రు, చంపేస్తారంట.
అందుకే చేసాం సార్, భయాన్ని చేసినాం
సో ఎలాంటి
అందుకనే భయపడి మేము రాలేదు సార్.
మేము.
ఇప్పుడు వచ్చినాం, వచ్చి చూసినాం.
ఇంకా మీకు ఫోన్ చేస్తే మమ్మల్ని ఏమైనా రక్షణ ఉందా
సార్లు కూడా వచ్చిర్రు, ఎంఆర్ఓ సార్ ఆయన ఆ సారు కూడా వచ్చిండు,
అని ఇక మీకు చేసినాం సార్. రావాలి సార్, వచ్చి చూడాలి సార్, మమ్మల్ని ఆగం పట్టిస్తుర్రు
కలెక్టర్ సారు
కలెక్టర్ సార్ కూడా ఇచ్చినాం.
వీళ్ళంతా.
కలెక్టర్కి వెళ్ళి వచ్చింది,
ఇప్పుడు ఎంక్వైరీకి వచ్చింది కదా,
ఇక్కడ ఏంది లచ్చమ్మగూడెం శివ
ఎంక్వైరీకి వచ్చిర్రు. కలెక్టర్కి వెళ్ళి ఎంక్వైరీ వచ్చిండు.
చిల్లపురంకి వెళ్ళి కలెక్టర్ సార్కు లెటర్ ఇస్తే కలెక్టర్ సారు ఎంక్వైరీ కోసం అని పంపించారంట చిలపురం గ్రామ పంచాయతీ వాళ్ళని.
ముందడికి వచ్చినాక పూసల కోట ఉంటుంది, ఏంది కోలపారం ఉంటుంది. ఆ కోలపారంకి వెళ్ళి లోపలికి వస్తే ఇంకా మాదే సారు.
వాళ్ళ పేరేం పేరు?
తంగళ్ళ సత్తయ్య,
ఇక్కడ అక్రమంగా కడిలు నాటిన వారి పేరు
ఇక్కడనే ఉన్నాం మేము, తిరుపతిలో ఉన్నాం.
తంగళ్ళ సత్తయ్య,
ఎక్కడ, ఏ ఊరు వాళ్ళది?
ఇక్కడ దాకా రావాలంటే కాళ్ళు లేవు సార్, ఆయన కాళ్ళు లేక
ఐలపల్లి.
ఇట్లా తంగెళ్ళ సత్తయ్య అనే వ్యక్తి దౌర్జన్యంగా ఇక్కడ అద్దురాళ్ళు ఉన్న 342
మేము ఇంత బాధపడుతున్నాం సారు. ఇక్కడ రాయింత దండం పెడతారు సార్ మా అయ్య కానీ మమ్మల్ని ఆగమాగం చేస్తుంది ఇక్కడ.
245.
245 సర్వే నెంబర్ల పట్టా ఉన్న గవర్నమెంట్ ల్యాండ్ కూడా కాదు, కొన్న భూమి ఇది.
సార్ మమ్మల్ని ఆగం చేస్తుంది ఇక్కడ. మేము ఇచ్చిన వేసుకోకుండా కూడా
పట్టా అయినా కూడా ఇట్లా అన్యాయంగా చేస్తారు. దీని గురించి పట్టించుకోవాలని అధికారులకు, దానికి సంబంధించిన అధికారులకు తెలియజేస్తారు.
దండం పెడతారు సార్, కాళ్ళు మొక్కుతారు సార్, చూడు ఇక.